టీఆర్ఎస్ తర్వాత అది ఒక సొంత లాభాల గురించి, తన కుటుంబాన్ని గురించినే మొత్తం బీఆర్ఎస్ పార్టీగా ఆవిర్భవించింది. లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన కాళేశ్వరం సంబంధించిన ప్రాజెక్టును అవినీతి జరిగింది. అలాగే ధరణిలో కేవలం తన కుటుంబీకులకు సంబంధించిన, తన పార్టీకి సంబంధించిన నాయకులనే లబ్ధి పొందడానికి మాత్రం ధరణి తీసుకొచ్చారు. అలాగే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఎక్కడ ఎక్కడ ఏ ఉద్యమంలో పాల్గొనని బట్టలు ఊడ్చి కొడతాం, మా వాడకొస్తే మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం అని ఎవరైతే నాయకులు అన్నారో వారిని కూడా చేర్చుకున్నారు. ఎవరైతే టీఆర్ఎస్కు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన నాయకులను మొత్తం పక్కన పెట్టారని చెప్తున్నారు. అదే వాస్తవానికి చూస్తే ప్రొఫెసర్ జనార్దన్ రావు గారి దగ్గర నుంచి, అమరుడు జనార్దన్ రావు గురించి మనం ఒకసారి జనార్దన్ రావు గురించి మనం చూసుకుంటే ఈ రోజు వరకు జయశంకర్ గారు కానివ్వండి, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు కానివ్వండి, అలాగే అనే మన మాచర్ల ముచ్చెర్ల సత్యనారాయణ రెడ్డి కానివ్వండి, ప్రతి ఒక్కరిని పక్కన పెట్టారు.
బియ్యాల జనార్దన్ రావు, ముత్యాల సత్యనారాయణ.
బ్రహ్మాండంగా తెలంగాణ దగాపడ్డ తెలంగాణ అని ఏదైతే ఇన్నారెడ్డి ఇన్నయ్య మొదలుపెట్టారో, ఒక టెంపోలో, ఒక చిన్న టెంపోలో అతను దగాపడ్డ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే తిరిగారో ఆయనను కూడా పక్కన పెట్టడం జరిగింది. వాస్తవానికి చూస్తే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాక మునుపు ఆంధ్ర ప్రజలకు సంబంధించిన ఉమ్మడి ఉమ్మడిగా ఉన్న రాష్ట్రంలో ఎంత అన్యాయం జరగలేదో, తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలకు అంత పెద్ద అన్యాయం జరిగింది. ఈ విషయంపై యాజ్ ఏ బీఆర్ఎస్ స్పోక్స్ పర్సన్గా మీరేమంటారండి?
ఫస్ట్ మన పిడమర్తి రవి గారు మాట్లాడిన మాటల నేను నిజాయితీ చెప్తా. మాది కుటుంబ పార్టీ, కేసీఆర్ గారి కుటుంబమే ఉంది అని చెప్పింది ఫస్ట్ తీసుకున్నది. నేను ఒకటే మాట అంట, స్వతంత్ర ఉద్యమంలో నెహ్రూ పాత్ర ఏందో ఎవరికైనా తెలుసు. తర్వాత వాళ్ళ కూతురు ప్రధానమంత్రి అయింది. తర్వాత సంజయ్ గాంధీ కొన్ని రోజులు, రాజీవ్ గాంధీ కొన్ని రోజులు, మేనకా గాంధీ కొన్ని రోజులు, రాహుల్ గాంధీ కొన్ని రోజులు, ఇప్పుడు ప్రియాంక గాంధీ.
శ్రీనగర్ శ్రీనగర్ నుంచి
రేపు ప్రియాంక గాంధీ పిల్లలు, ఆయనకు పెళ్లి కాలే కాబట్టి వచ్చిర్రు. ఇది కుటుంబ పార్టీ కాదు. ఎందుకంటే ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరూ కుటుంబ సభ్యులు అందరూ రాహుల్ గాంధీ దాకా ఓ కత్తి పెట్టి కొట్లాడిన పార్టీలు ఇవన్నీ. ఆ ఎమర్జెన్సీ విధించి ప్రజలని అజ్జేసినటువంటి పార్టీ ఒకటి. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది అంటారు. మీరు అన్న మాటకు నేను ఏకీభవించిన అనుకో. గతంలో చెన్నారెడ్డి గారు అద్భుతంగా ఇక్కడ తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు విద్యార్థులు మూడు వందల డెబ్బై ఒక్క మంది డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు చనిపోయినప్పుడు ఆ రోజు చెన్నారెడ్డిని లొంగ తీసుకొని ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని తొక్కి పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఇది ఉన్నదా వాస్తవమా కాదా అనేది గుండెమి చేసుకొని చెప్పాలి, గుండెమి చేసుకొని చెప్పాలి. ఉద్యమం ఒకవేళ ఇచ్చే గత్యంతరం లేని పరిస్థితిలో పిడమర్తి లాంటి వాళ్ళు ఉద్యమాలు చేసినప్పుడు, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తున్నప్పుడు, ఈ తెలంగాణ వాదులంతా ఏకమైనప్పుడు, ఇది నా నా ఇల్లు, నా ఇంట్లోకి ఎవడొచ్చినా కానీ మేము ఎదిరిస్తాం అన్నప్పుడు, ఆంధ్ర వాళ్ళు చేస్తున్నప్పుడు కార్యక్రమంలో అందరూ కేసీఆర్ గారితో పాటు విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు ఏకమై, అన్ని సంపన్న వర్గాలు ఏకమై తెలంగాణ కాంగ్రెస్ మెడలు వంచితే సోనియా గాంధీ దిగొచ్చి కాళ్ళు మొక్కి ఈ రోజు తెలంగాణని ప్రకటించిన గత్యంతరం లేకు ఇచ్చిర్రు. ఇచ్చిన తెలంగాణను కూడా మళ్ళా చిదంబరంతో మార్పిచ్చిర్రు. మార్పించిన తర్వాత కేసీఆర్ గారు ఇదే ఉద్యమం చేస్తే ఆయన ఇప్పుడు చావు నోట్ల తలపెట్టిన ఆయన పదానికి చేస్తే ఇదే అప్పుడు అన్నటువంటి ఖమ్మంలో తీసుకుపోయి పెడితే నిమ్స్ లో ఆయన చేస్తే గత్యంతరం లేని పరిస్థితిలో శ్రీకాంతాచారి అమరుడు అయిన తర్వాత ఈ తెలంగాణ ఉద్యమం దేశం మొత్తము అంటువ్యాధిలాగా వ్యాపించి రేపు కాంగ్రెస్ పార్టీని బొందబెడుతుందనే ఉద్దేశంతో ఇలా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఇచ్చిన పరిస్థితి. రెండు, పిడమర్తి రవి గారు ఏమంటారు, ఉద్యమకారులు అందరూ వెళ్ళిపోయారు, నేను కూడా ఉద్యమాలు చేసినా సరే మా భువనగిరి ప్రాంతంలో చేసినాం, మేము నల్గొండ జిల్లాలో చేసినాం, సోదరుడు యూనివర్సిటీలో చేసిండు. ఆయన మీద నాలుగు కేసులు ఎక్కువ ఉన్నాయి, నా మా మీద నాలుగు కేసులు తక్కువ ఉన్నాయి, నేను ఒప్పుకుంటా. కానీ ఆ రోజు బతుకమ్మ ఎత్తుకున్నప్పుడు రవి గారు మా పక్కనే ఉన్నాడు. ఆ మేము కేసీఆర్ గారు దళిత ముఖ్యమంత్రి అన్నప్పుడు ఆయన పక్కనే ఉండు, మేనిఫెస్టోలో నేనే ముఖ్యమంత్రిగా ఉంటున్నాను అన్నప్పుడు ఆయన పక్కనే ఉన్నాడు.
లేదు నేను అమ్మట్లేను నేను లేను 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 లేను.
ఇవన్నీ చేస్తున్నప్పుడు ఉండి దయ్యాలే వేదాలు వల్లిస్తున్నట్టుగా ఈ రోజు నేను ఒక్క మాట మాట్లాడతా, ఈ పార్టీలో ఎవరు లేరని అంటారు కదా, మీరు కాంగ్రెస్ జెండా పట్టుకొని పెరిగిర్రా మీరు చిన్నప్పటి నుంచి? రవి గారు, రేవంత్ రెడ్డి ఏమైనా కాంగ్రెస్ జెండా పట్టుకుంటా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ జెండా పట్టుకుంటా, ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు లక్షల రూపాయలతోటి ఇలా పిసిసి పదవులు కొనుక్కొస్తే కాంగ్రెస్ లో ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి పార్టీలోకి వెళ్ళిపోయిండు. ఆయన వెంకటరెడ్డి దొంగతోటి నేనేం మాట్లాడతాను ఎప్పుడు? సీతక్క ఏమన్నా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుందా? సీతక్క ఏమన్నా జెండా పట్టుకున్నదా? ఎంతమంది అండి ఇవాళ చెప్పుకుంటా పోతే కాదు. నేనేమంటున్నా, ఈ పార్టీ మారిన సిద్ధాంతం చెప్తున్నా. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం ఒక బ్రిటిష్ వ్యక్తి చేత ఆవిర్భవించింది. ఇలా పరిపాలిస్తుంది కూడా మళ్ళా ఫారెన్ వాళ్ళే మనల్ని పరిపాలిస్తున్నారు. కానీ మీ పార్టీని ఈ దేశ ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి ఈ దేశంలో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీలో పరిపాలిస్తలేరని నేను గంటాపదంగా చెప్తా, ఓపెన్ గా చెప్తా నేను.
Right, okay okay right Amarender గారు, ఓకే అమరేందర్ గారు,
ఇంకొకటి వెంకటరెడ్డి గారు చెప్పిర్రు, వెంకటరెడ్డి గారు చాలా అద్భుతంగా చెప్పిండ్రు. ఏంది మీ మీ డి అరవింద్ ఏమైనా మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మూలాల నుంచి పుట్టుకొచ్చిండా? ఈటల రాజేందరు మీ ఆర్ఎస్ఎస్ మూలాల నుంచి పుట్టుకొచ్చిండా? మీ మీ యొక్క గతంలో మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, మన అరవింద్ గాని, తర్వాత వెంకటరమణారెడ్డి, మొన్న ఇద్దరు కాబోయే సీఎంను ముందు సీఎంను ఊడగొట్టిన వెంకటరమణారెడ్డి మీ ఆర్ఎస్ఎస్ బీజేపీ మూలాల నుంచి పుట్టుకొచ్చిండు. ఆయన ఆయన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిండు? రఘునందన్ రావు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిండు? ఇవాళ గురిగిందా నీతి మర్చిపోతుంది, ఇవాళ నీతి మర్చిపోవద్దు. మాట్లాడేటప్పుడు పార్టీలో అక్కడ ఇక్కడ జరుగుతుంటది, కానీ మీకు ఎక్కడ కూడా కేసీఆర్ చెప్పలేదు మీకు నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తాను సభలో చెప్పిండు, కానీ మేనిఫెస్టో ఎక్కడ ప్రకటించలేదు. ఆయన డైరెక్ట్ ఎలక్షన్లలో పోయినప్పుడు మేనిఫెస్టోలో పెట్టలేదు. మీరు మేనిఫెస్టో చూడండి, మీరు విజ్ఞులు, డాక్టర్ గా ఉన్నారు, మీరు డాక్టర్ గా ఉన్నారు, మేనిఫెస్టో తీయండి.
గడ్డం గడ్డం మాట్లాడండి, లైవ్లో ఉన్నారు,
మేనిఫెస్టో తీసినాక మీరేమనంటే నేను ముప్పై మూడేళ్ల రాజకీయ జీవితం మొదలుపెట్టి నేను మీ బీజేపీ పార్టీ చేరడానికి సిద్ధంగా ఉన్నా.
వ్యాకరణం. Yes,
మీరు దమ్ముంటే, మీరు అదే నిజమైతే మీరు వచ్చి మా బీఆర్ఎస్ పార్టీలో చేరండి. కానీ ఈ మాటలు సోదరుడు ఇంకో సోదరుడు మాట్లాడిండు, మీ యొక్క మీ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళున్నారు వీళ్ళున్నారు అన్నారు. మీ శరద్ పవార్ ఎక్కడున్నాడండి ఈ రోజు? మీ శరద్ పవార్ ఏం చేసిరండి? శరద్ పవార్ జాతీయ నాయకుడు అయితే ఆయన గొప్ప వ్యక్తి అవుతుందని కాళ్ళ కింద వేసి తొక్కి ఆయనని మొత్తం చేసి ఆయనని ఇలా నామరూపాలు లేకుండా చేసినటువంటి వ్యక్తి ఓడిపోతారు, గెలుస్తారు. మూడు సార్లు కాదు, శరద్ పవార్ కూడా ఒకసారి గెలిచిండు, ఓడిపోయిండు, మళ్ళా పొత్తు పెట్టుకుండు, ఓడిపోయిండు, మళ్ళా గెలవచ్చు. గెలవకపోయినంత మాత్రాన ఓడిపోయినంత మాత్రాన రాజకీయాలు ఉండేయని కాదు, మళ్ళా పుట్టుకొస్తూనే ఉంటది. ఇవాళ రాజకీయ పార్టీలు అనేటివి రూపాంతరం చెందేటప్పుడు పది మంది ఉన్నప్పుడు మనం ఒక ఒక పని చేయాల్సి వస్తుంది, వంద మంది ఉన్నప్పుడు ఒక పని చేయవలసి వస్తుంది, ఐదు వందల మంది ఉన్నప్పుడు ఒక పని చేయవలసి వస్తుంది.
right, okay. Amarender గారు, అమరేందర్ గారు, I will get back to again, I will come back to again.
ఇవాళ ఇవాళ మోడీ మోడీ రైతులకు ప్రకటిస్తున్నటువంటి ఆరు వేల రూపాయలు కూడా కేసీఆర్ గారు ఈ యొక్క మన చేసినటువంటి ఈ రైతు బంధు చేసినటువంటి కృషితోటి నేను స్వయంగా చెప్తున్నా, ఇక్కడ ఉన్న నాయకులకు నేను రైతు బంధు సమితి జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆరు గుంటలున్న భూమి వ్యక్తికి ఒక రైతు బీమా వస్తే ఆ కుటుంబానికి ఐదు లక్షలు వస్తే కన్నీళ్లు పట్టుకున్నా నేను.
Amarender గారు, ఇప్పుడు ప్రస్తుతం
అది కొన్ని పథకాలు జరగవచ్చు, జరగకపోవచ్చు, అన్ని చేస్తామని ఇలా మీరు నల్లధనం తెస్తున్నారు వెంకటరెడ్డి గారు, మీరు దోషులను తెస్తున్నారు, మీరు ఇలా రూపాలు మార్చినప్పుడు మీరు నీరవ్ మోడీని తెస్తున్నారు, ఏడ తెచ్చిరండి?
ఓకే అమరేందర్ గారు, okay, I will come back to again. Amarender గారు, ఓకే,
ఇవాళ నేను కూడా అంటున్నా మీకు ఇంకో విషయం, మళ్ళీ జమీల్ గారు సమయం దొరకలేదు. కాశ్మీర్ లో ఉగ్రవాదులు చేసిన సంఘటనకు మేము సంతాపం ప్రకటిస్తున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీతో కలుస్తానందండి. ప్రతి ఒక్కరికి ఈరోజు ఒక అమరేందర్ గారు ఏంటంటే ఇంకా ఎక్స్టెండ్ కూడా టైం చేయడం జరిగింది. ఖచ్చితంగా మనం ఒక కంక్లూజన్కి వచ్చే వరకు మనం కొనసాగిస్తూనే ఉందాం. కాకపోతే ఒకసారి రేగలపాటి రమణారావు గారు, విద్యావేత్త, కేసీఆర్ బావ ఆడియో మన దగ్గర ఉన్నది. ఒకసారి ఆ ఆడియో విన్నంత తర్వాత మనం పిడమర్తి రవి గారి దగ్గరికి వెళ్దాం. Please P C R play that bite of Mister Ramanarao.